శ్రీజ ఇప్పుడు లైవ్లో భరణి అన్నని నామినేషన్ చేస్తుంది. ఏ విషయం మీద? ఇందాక మనీష్ నామినేషన్ చేశాడు కదా, అది లైవ్లో చూసిన వాళ్ళకి తెలుస్తుంది, ఎపిసోడ్లో ఎత్తేసారు దాన్ని. నువ్వు మీరు లోపలికి వచ్చేటప్పుడు బాక్స్ తీసుకొచ్చారు, ఆ బాక్స్లో ఏముందో ఫస్ట్ చూపించలేదు, మళ్ళీ వెనక్కి వెళ్ళారు, మళ్ళీ వచ్చారు, మళ్ళీ వెళ్ళారు, మళ్ళీ వచ్చారు. అంటే మీరు అబద్ధం చెప్పారా? అది మీరు ఒక లగేజీతో పాటు ఎందుకు పెట్టుకోరాలేదు? ఆయన ఇష్టం అమ్మా. ఇప్పుడు శ్రీజ చెప్పింది కదా, ఆ అటెన్షన్ నా మీద ఉందా అని అడిగింది కదా అగ్ని అగ్ని పరీక్షకు వచ్చేటప్పుడు. ఆ అమ్మాయికి బయట శ్రీముఖితో మాట్లాడుతూ మాట్లాడుతూ వెళ్ళు అని చెప్పారంట. ఆ అమ్మాయి వీడియోలో కూడా పెట్టుకోనింది, నేను లోపలికి వెళ్ళేటప్పుడు శ్రీముఖితో మాట్లాడుతూ ఉండమని చెప్పి అన్నారు, అందుకే నేను లోపల మాట్లాడుతూ ఉన్నానని చెప్పి చెప్పుకునింది. అలాగే భరణి గారికి బయట చెప్పారేమో ఈ విధంగా పో అని, మాకు టీఆర్పీ వస్తుందని వాళ్ళు చెప్పుంటారు కదా, అలా థింక్ చేయలేకపోతున్నారా? అంత నాలెడ్జ్ లేదా? ఏమి నిబ్బా నిబ్బాలుగా ఉన్నారమ్మా తల్లి మీరు. అంత ఓవర్ యాటిట్యూడ్ శ్రీజాకైతే మరీ చాలా ఓవర్ చేస్తుంది. ఇప్పుడు భరణి అని అదే ఆ విషయం మీద నామినేట్ చేస్తుంది. మీరు మీరు ఫేక్ అంటుంది, మీరు ఫేకు మనిప్లే మానిప్యులేట్ మానిప్యులేషన్ మ్యానిపులేషన్ చేస్తారు అని అంటుంది. ఆయన కూడా చెప్పుండొచ్చు కదా, అది ఆయన గేమ్ అది. ఇప్పుడు బిగ్ బాస్ హౌస్ లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఏమైనా మాట్లాడు, అంతేగాని అక్కడ షోలో జరిగింది, అంతకుముందు సీరియల్లో నువ్వు విలన్గా ఉన్నావు, సీరియల్లో మాట తప్పావు, అక్కడగా చెప్పాల్సింది. ఈ షో లోపలికి వచ్చిన తర్వాత నీకేమనిపించిందో అది చెప్పాలి. ఆ విషయం మీద నామినేట్ చేస్తుంది. పోయింది వీళ్ళకి మైండ్ పోయింది అనిపిస్తుంది నాకైతే.